అద్గది.
ఓరోరు గుంటలారా ఎలాగొనరు, బాగుండ్రా నాన్నర్రా మీ విలేజ్ పాపను. రోజులాగా ఈ రోజు కూడా ఒక కొత్త విషయంతో మీ ముందుకు వచ్చాను. అవునా లప్ప, నీకు డ్రైవింగ్ వచ్చే? ఒరయ్య నీకేంట్రా, నీకు లైసెన్స్ ఉందా? ఇదేట అమ్మ విలేజ్ పాప ఎలాగడిగేస్తుంది, మాకు డ్రైవింగ్ వస్తే రాకపోతే నీకే అలా, మాకు లైసెన్స్లు ఉంటే లేకపోతే నీకే అలా అనుకోకండారా. మన తెలంగాణలోట జూన్ ఒకటో తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ రూల్స్ అటర్రా అమలు చేశాన్రు. నియమాలు గాని పాటించకుండా ఉల్లంఘించినావు అనుకో, నువ్వు భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే. అర్థమవుతుందా నీకు? ఇగో నిన్నే నీకే చెప్తాను నేను బాగా. ఇంట్లో అటు పొయ్యి మీద చికెన్ కూర ఎట్టేసి మాడిపోయిద్దేమో అని ఫాస్ట్ గెలిపాను అనుకో, కోడిని నొట్టుకున్నట్టు లటక్కు నొట్టించుకొని నీకు వెయ్యి నుంచి రెండు వేలు పైన బాధేస్తారు అనమాట పోలీసులు. చూసుకో మరి జాగ్రత్తగా, నెమ్మదిగా ఎల్లు, లేకపోతే పైన వదిలిపోతాయి. రేట్రా నీకు డ్రైవింగ్ లైసెన్స్ లేదా? నువ్వు గాని డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వీళ్ళు ఈ సెవెన్ కొట్టుకెళ్ళి వచ్చారు ఒక పాలు ప్యాకెట్ కొట్టుకొని అనుకున్నా గాని పోలీసులు చూసినారనుకో అర్జెంట్గా ఐదు వందలు తీరా పైన కట్టురా అనేస్తారు అనమాట. అంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి డ్రైవ్ చేయకూడదు అనమాట. అర్థమైందిరా నీకు? నీకే చెప్పినాను. ఇల్లు గ్రీన్ లైట్ వెళ్ళిపోయి వెళ్ళిపోయి రెడ్ లైట్ పడుతుందా, నువ్వు కానీ లగెత్తుకుని వెళ్ళిపోను అనుకో ఫీడ్గా, అప్పుడు కూడా నీకు ఫైన్ కంపల్సరీ. నువ్వు సిగ్నల్ జంప్ చేసినావు అనుకో పోలీసులు పట్టుకుంటారు, నీకు ఫైన్ బాస్తారు. కానీ ఎంత ఫైన్ ఏటో చెప్పలేదు, కానీ ఫైన్ మాత్రం కంపల్సరీ అటర్రా, చూసుకోండి మరి. ఒకవేళ గాని నువ్వు మైనర్ అయ్యుండి బండి డ్రైవ్ చేస్తూ పోలీసులకు దొరికిసినావు అనుకో, ఎంబట నీ మీద ఇరవై ఐదు వేలు ఫైన్ వేసేసి అప్పుడుతో ఊరుకుంటారేటి, నీకు మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చిన దాకా ఎక్కడ నీకు లైసెన్సులు దొరకకుండా చేస్తారట. మరి చూసుకో, తొందర పడకరా సుందరవదన అన్నట్టు నీ ఏజ్ వచ్చిన దాకా ఆగురా, తొందరపడి బండి డ్రైవ్ చేసినావు అనుకో నవ్వులు పాలైపోతావు. మళ్ళీ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోను, పోలీసుల యాక్టర్ల ప్రకారం శిక్షలు కూడా వేసేస్తారట. ఏంటి నువ్వు ఇలాంటి పనులు ఏటైనా చేసి దొరికిపోను పోలీసులకి, అయితే ఎంత ఫైన్ కట్టినావో కామెంట్లు ఎట్టు. మరి జాగ్రత్త చూసుకోరా రాజా. జూన్ ఒకటో తేదీ నుంచి కొత్త ట్రాఫిక్ రూల్సే కాకుండా కొత్త డ్రైవింగ్ లైసెన్స్ రూల్స్ కూడా ప్రవేశపెట్టారట. ఒకవేళ కానీ నీకు లైసెన్స్ కావాలి అనుకో, ఈ కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని రోడ్ల రవాణా సంస్థ ప్రకారం ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ నువ్వు తిరిగేసి బోల్డ్ అన్ని టెస్టులు రాసేసి ఎగ్జాములు గట్ట పాస్ అవ్వక్కర్లేదర్రా. ప్రైవేటు డ్రైవింగ్ సంస్థలే మనకి డ్రైవింగ్ సంబంధించిన టెస్టులు ఎట్టేతాయట. మళ్ళీ ఎట్టేసిన తర్వాత ఊరికే వంట అనుకుంటారా, మనకు సర్టిఫికేట్లు కూడా ఇచ్చేస్తారా. దీన్ని బట్టి మనం లైసెన్స్లకి అప్లై చేసుకోవచ్చట. మనం రోజు ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ ఎనిమిది వెయ్యండ్రా, తొమ్మిది వెయ్యండ్రా, ఏడెయ్యండ్రా అనుకోవక్కర్లేదు. డైరెక్టర్ గా మనం ప్రైవేట్ డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళిపోను అనుకో, వాళ్ళు ఇక్కడ మనకి టెస్ట్లు ఎట్టేసి మనకి సర్టిఫికేట్లు ఇచ్చేసి లైసెన్సులు కూడా ఇచ్చేదరట. ఇలాగ ఆర్టీఓ ఆఫీసుల చుట్టూ తిరగకుండా వెళ్ళి ఒక మంచి ప్రైవేట్ స్కూల్లోని, అదేనారా డ్రైవింగ్ స్కూల్లోని జాయిన్ అయిపోయి లైసెన్సులు తెచ్చేసుకోండి. మరి నీకే చెప్తాను, నువ్వు మైనర్వే కదా, నువ్వు ఎప్పుడు బండి డ్రైవ్ చెయ్యాలని ఆలోచించకు. నీ కలను కలలాగే మర్చిపో. మళ్ళీ ఏజ్ వచ్చి మొనగాడయ్యాక తెగ డ్రైవింగ్లు చేసి వచ్చులే, అర్థమవుతుందా? ఇగో లైక్ చేసి షేర్ చేసి మా sunburn studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఒక్క తన్ను తన్నారు అనుకోండి, మా వీడియోలన్నీ చూసి తెగ ఎంజాయ్ చెయ్యొచ్చు. ఉంటాను, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.